నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కొండా సురేఖ ఎపిసోడ్ తీవ్ర స్థాయిలో పొలిటికల్ దుమారానికి రేపుతోంది. మరోవైపు నాగార్జున ఇప్పటికే కొండా సురేఖ వ్యాఖ్యల మీద నాంపల్లి కోర్టుకు ఎక్కటం, మరోసారి ఆయన కూడా ఇవాళ నాంపల్లి కోర్టుకు హాజరవటం, ఇట్లా ప్రధానంగా కొండా సురేఖ చుట్టూ తన తెలంగాణ రాజకీయాలు తిరుగుతుంది. మరోవైపు కొండా సురేఖకు బర్తరఫ్ చేయటం, రాజీనామా చేయించడం కూడా ఖాయమనే చర్చ కూడా విరుగుతున్నటువంటి సమయంలో రేవంత్ రెడ్డి వ్యూహం పెద్ద ఎత్తున ఇవాళ కొండా సురేఖకు సేఫ్ జోన్లో నెట్టే ప్రయత్నం జరుగుతుంది. అంటే వాస్తవానికి సానుభూతి పొంగి పొర్లే అవకాశం ఉన్నటువంటి టైంలో దాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచుకునే వ్యూహానికి విరుద్ధంగా ఎక్కడ లేని విమర్శలకు తావిచ్చేలా చేసుకునే నేతలు చాలా అరుదుగా ఉంటారు. ఆ కోవలకే వస్తారు తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ. కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఆమెను ఆపటం మాత్రం సాధ్యం కాదు. తనను ఉద్దేశించి ఇష్టారాజ్యంగా నోటికి వచ్చినట్లు మాట్లాడే వారిని వదిలిపెట్టకూడదని కోపంతో కూడినటువంటి కసి ఆమెలో కనిపిస్తుంది. అంటే ఆమె మాటల్లో బ్యాలెన్స్ను కూడా తప్పేలా చేసేయని కూడా ఖచ్చితంగా ఇదే అని చెప్పాలి. దీనికి తోడు ఆ మాటల వెనుక, సోషల్ మీడియా ట్రోలింగ్ వెనుక కూడా మాజీ మంత్రి కేటీఆర్ ఉన్నారని బలంగా నమ్మటం మరో సమస్య. మొత్తంగా ఆమె తన నోటికి పని చెప్పారు. తన మాటల దాడి కేటీఆర్ వరకు పరిమితం చేసిన పరిస్థితి మరోలా ఉండేది. అందుకు భిన్నంగా మధ్యలో సినీ నటుడు, మరోవైపు అక్కినేని కుటుంబం నాగార్జునను లాగటం, ఆయన కుమారుడు నాగచైతన్యను, సినీ నటిగా ఉన్నటువంటి సమంతను తీసుకొచ్చి పెద్ద ఎత్తున చిక్కుల్లో పడ్డారు. అవసరం లేని అసందర్భమైనటువంటి విషయాన్ని సందర్భానికి అతికించే ప్రయత్నం చేశారు. అది కాస్త బెడిసి కొట్టింది కొండా సురేఖ ఎపిసోడ్లు. దీనికి తోడు టైం కూడా ఆమెకు శత్రువైంది. KCR తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వేళ ఎవరెవరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంతటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినా వాటికి కాదనే దమ్ము ధైర్యం లేని పరిస్థితి. అందుకే ఆయన మాటలు నచ్చిన నచ్చని వారు, ఆయన కారణంగా మాటలు పడినోళ్ళు సైతం మౌనంగా ఉండిపోయారు. కానీ రేవంత్ ప్రభుత్వంలో భిన్నమైనటువంటి సీన్ కనిపిస్తోంది. తమది ప్రజాప్రభుత్వం అని చెప్పటమే కాదు, చేతల్లోనూ అదే విషయాన్ని చేసి చూపిస్తున్నారు. కేటీఆర్, హరీష్, ఈటల లాంటి సీనియర్ నాయకులు వరుస పెట్టి విరుచుకుపడుతున్న మాటకు మాటే ఉంటుంది తప్పించి ప్రతీకార చర్యల మాట కనిపించినటువంటి పరిస్థితి. మారిన తెలంగాణలో ఇలాంటి పరిస్థితులు ఎవరూ హర్షించరనే రీతిలో కొండా సురేఖ నోటి నుంచి వచ్చినటువంటి మాటలు మంటలుగా మారటం పెద్ద విషయమేమీ కాదు. గతంలో మరే వివాదం తెర మీదకి వచ్చినా చిత్ర ప్రముఖులు ఎవరూ ఇంత కలిసికట్టుగా రియాక్ట్ అయినటువంటి సందర్భాలు లేవు. అందుకు భిన్నంగా ఈసారి మాత్రం పెద్ద ఎత్తున అందరూ రియాక్ట్ అయ్యారు. నాగ్ ఫ్యామిలీ అయితే ఏకంగా ప్రియాంక గాంధీకే కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. దీంతో కొండా సురేఖకు మంత్రి కొలువు ఊడిపోతుందని, ఆమె మాజీ అయ్యే రోజు దగ్గరికి వచ్చేసిందని వాదనల జోరు కూడా పెరిగింది.
పెద్ద ఎత్తున ప్రచారము జరిగింది. ఈ ఎపిసోడ్ మొత్తంలో ముఖ్యమంత్రి రేవంత్ అస్సలు రియాక్ట్ అవ్వలేదు. ఎన్నో సభలు సమావేశంలో పాల్గొన్న ఎక్కడా కొండా సురేఖ ఊసెత్తలేదు, కామ్గా ఉండిపోయారు. అయితే వాస్తవానికి కొండా సురేఖకు మంత్రి పదవి పోతుందన్న ప్రచారానికి మాత్రం ఆయన పులిస్టాప్ పెట్టేయాలని భావిస్తున్నట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ఆదివారం సాయంత్రం శిల్పకళా వేదికలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి ఆమె హాజరు కావటమే కాదు, ప్రోగ్రాంలో హైలైట్గా కూడా నిలిచే జాగ్రత్తలు కూడా తీసుకోవడం కనిపించింది. దీంతో కొండా సురేఖకు ఈసారికి ఖచ్చితంగా క్షమాభిక్ష లభించినట్లుగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎప్పుడూ లేని విధంగా చిత్ర పరిశ్రమలో పలువురు ఒకే తాటి మీదకి వచ్చినప్పుడు తమ మంత్రి విషయంలో తాము కూడా అంతే ఐకమత్యాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉందన్న భావనకు ముఖ్యమంత్రి రేవంత్ వచ్చినట్టుగా కొందరు చెప్తూ ఉన్నారు. సో అది ఇప్పుడు ప్రస్తుతానికి కొండా సురేఖ ఎపిసోడ్ మాత్రం ఖచ్చితంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు రేవంత్ అండ కూడా ఖచ్చితంగా ఇవాళ కొండా సురేఖ ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. కొండా సురేఖను రేవంత్ రెడ్డి వెనుకేసుకొస్తున్నట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఇవాళ రేవంత్ వ్యూహంతో ఖచ్చితంగా కొండా సురేఖ సేఫ్ గేమ్ సేఫ్గా మారిందని మాత్రం చాలామంది ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తారు. మీరు కూడా ఇప్పుడు కొండా సురేఖ ఎపిసోడ్లో కొండా సురేఖ సేఫ్ గేమ్ ఆడుతోందా, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.